టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ అభ్యర్థి పులివర్తి నాని సోదరి ధనలక్ష్మి పాకాల మండలంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీలోని ఉట్లవారిపల్లి, నన్నూరువారిపల్లి, రామిరెడ్డి గారి ఇల్లు, మేడసాని ఇండ్లు, అబ్బనాయుడు ఇండ్లలో తెలుగుదేశం పార్టీ ఇంటింటికి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సోదరి ధనలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల మండల మహిళా అధ్యక్షురాలు చాముండేశ్వరి నందీశ్వరులు మాట్లాడుతూ ఇంటింటి కార్యక్రమంలో ప్రజల ఆదరణ చూస్తుంటే ఖచ్చితంగా పులివర్తి నాని జయం సాధిస్తారని భరోసా కల్పిస్తున్నారని పేర్కొన్నారు. బాబు భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, తల్లికి వందనం ఏడాదికి పదిహేను వేల రూపాయలు, అన్నదాతకు ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం, నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు, ప్రతి నిరుద్యోగికి యువగళం నిధి కింద నెలకు మూడు వేల రూపాయలు అందిస్తారని తెలిపారు. బీసీలకు రక్షణ చట్టం, ఇంటింటికి మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేస్తారని పేర్కొన్నారు. భావి తరాల బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నానిని గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశ ప్రకారము జనసేన కార్య అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేరకు ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు ఈరోజు పాకాల మండలంలో ఉప్పరపల్లి పంచాయతీ నన్నూరువారిపల్లి గ్రామానికి మేము ఇంటింటికి బాబుగారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజలకందరికీ తెలియజేస్తూ మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరికీ ఇక్కడ విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమము చాలా ఉపయోగపడుతుంది ప్రజలకందరికీ. ఏమంటే మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటేనే మహిళలకి ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని కల్పిస్తారు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ బాటలో మా మహిళలకందరికీ ఇప్పుడు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగా ప్రతి ఒక్క మహిళకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి వెయ్యిన్ని ఐదు వందలు నెల నెల ఇస్తారు. మళ్ళీ మూడు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, ఎక్కడికి వెళ్ళినా ఉచితమైన బస్సు ప్రయాణము, మళ్ళీ చదువుకుని నిరుద్యోగంగా ఉన్నటువంటి పిల్లలకి మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రవేశపెడతామని చెప్పారు. రైతులకి ఇరవై వేలు రైతు భరోసా ఇస్తానన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం చేయాల్సిన పని ప్రతి ఒక్కరి కార్యకర్తకి వెళ్ళి కార్యకర్తలు వెళ్ళి ప్రజలకి మనం బాబు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాల గురించి ప్రతి ఒక్కరికి తెలియపరిచి మన తెలుగుదేశం పార్టీ అధినేత గారు ఇచ్చిన మన సూచనల్ని అందరూ మనము తెలియజేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా మొన్న బీసీ జైహో బీసీ కార్యక్రమంలో మన చంద్రబాబు నాయుడు గారు బీసీల కొరకు పది రూపాయలకే చంద్రన్న బీమా, పెళ్లి కానుక లక్ష రూపాయలు, ఇలాగ చాలా కార్యక్రమాలు ప్రవేశ ప్రవేశపెట్టారు. అది కూడా తెలియజేయాలి.
యాభై ఏళ్ళకే పెన్షన్ కూడా ఉంది.
యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు, నాలుగు వేల రూపాయలు. ఇవన్నీ చాలా ఉపయోగపడే స్కీమ్స్. మన ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏం జరిగింది అని ఒకసారి అందరూ తెలుసుకోవాలి. ఈ జగన్ ప్రభుత్వంలో మనం ఎన్ని అరాచకాలు అన్యాయాలకు గురవుతున్నామో ప్రజలకు తెలియజేసి రాబోయే కాలంలో మనము చంద్రబాబు నాయుడు గారిని సీఎం గాను, మన చంద్రగిరి నియోజకవర్గానికి పులివర్తి నాని అన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటేనే మనం బతకగలుగుతాం. ఎందుకంటే మహిళలు గాను అటు చదువుకున్న విద్యార్థులు గాను ఎన్నో రకాలుగా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అవన్నీ పోవాలంటే మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన చంద్రగిరి నియోజకవర్గాన్ని నాని అన్నను గెలిపించుకొని మనము చంద్ర చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి బీసీలకైతే యాభై సంవత్సరాలకే యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని ప్రకటించారు. తర్వాత మహిళలకైతే పద్దెనిమిదేండ్లు పైబడి యాభై తొమ్మిదేండ్లు లోపులు ఉండే వాళ్ళకి నెలకి ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పదహైదు వందలు, మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మనకు ఫ్రీగా ఇస్తామని ప్రకటించారు. తర్వాత ఉచిత బస్సు ప్రయాణము, రైతు రైతు భరోసా కింద రైతులకైతే సంవత్సరానికి ఇరవై వేలు, చదువుకునే పిల్లలకి మన నిరుద్యోగులకైతే ఇరవై సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద మూడు వేలు, బీ బీసీలకి బీసీ చట్టం తెస్తానని చెప్పి చెప్పారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ తెలుగుదేశంకి ఓటేసి నాని అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని కోరుచున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.